Vijay Deverakonda తాజా చిత్రం Taxiwala నవంబర్ పదిహేడున విడుదలవుతున్న నేపథ్యంలో ఈ సినిమా పైరసీ గురవ్వటం చిత్ర పరిశ్రమ ఉలిక్కిపడింది. రాహుల్ సాంకృత్యన్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా కోసం అందరూ చాలా కష్టపడ్డామని, ఒక దశలో మా అమ్మకు ఒంట్లో బాగోలేక హాస్పిటల్లో చేరితే షూటింగ్కి రాలేని పరిస్థితుల్లో అతి కష్టం మీద వచ్చానని, అయితే అసలు సినిమాలకే గుడ్ బై చెప్పాలని కూడా భావించానని విజయ్ దేవరకొండ చెప్పుకొచ్చాడు. మ్యూజిక్ డైరెక్టర్ జాక్స్ బెజోయ్ తండ్రికి క్యాన్సర్ అని షూటింగ్ దశలో తెలియటంతో చాలా ఇబ్బంది పడ్డాడు. తండ్రి కొచ్చిలో కీమోథెరపీ చేయించుకోవడం, ప్రతిసారి కొచ్చి వెళ్ళి తిరిగొచ్చి మ్యూజిక్ అందించడం, ఇలా చాలా కష్టపడ్డాడు. ఓ విధంగా అతడు అనుభవించిన మానసిక క్షోభ అంతా ఇంత కాదు అని విజయ్ దేవరకొండ చెప్పాడు. ఇక కెమెరామెన్ సుజిత్ సారంగ్ అయితే వెన్నునొప్పితో బాధపడుతూ ఫిజియోథెరపీ చేయించుకుంటూ అతి కష్టం మీద సన్నివేశాలను షూట్ చేశాడు. ఇతడు పడ్డ కష్టాన్ని మాటల్లో చెప్పలేం. నిజానికి విశ్రాంతి తీసుకోవాలని, బరువులెత్తవద్దని వైద్యులు చెప్పారు. అంతేకాదు వేరే వృత్తిలోకి వెళ్ళమని కూడా చెప్పేశారట. అయితే ఫిజియోథెరపీ మంచి ఫలితాలు ఇవ్వడంతో మెడకు పట్టా చుట్టా పెట్టుకొని భుజాన కెమెరా పెట్టుకొని చాలా కష్టమైన రీతిలో షూట్ చేశాడు. షూటింగ్ యాప్లో ఫిజియోథెరపీ చేసుకుని మళ్ళీ సిద్ధమయ్యేవాడు. గీతా గోవిందం హిట్ తర్వాత నోటా ఫ్లాప్ అయింది. అయితే విజయ్ Taxiwalaపై ఎన్నో ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమా షూటింగ్లో అమ్మ ఆసుపత్రిలో ఉండటం వలన అమ్మ దగ్గర లేకపోతున్నాననే బెంగ ఓవైపు, షూటింగ్ చేయాల్సి రావడం, ఇలా ఎంతో నలిగిపోయాను. ఇక సినిమాలు చేయకూడదని అనుకున్నాను. అడ్వాన్సులు ఇచ్చిన వాళ్ళకు కూడా తిరిగి ఇచ్చేద్దామని అనిపించింది. అలాంటి పరిస్థితుల్లో Taxiwala పూర్తి చేస్తే ఇలా పైరసీకి గురవ్వడం దారుణమంటూ విజయ్ ఆవేదనతో వ్యాఖ్యానించాడు. ఏదేమైనప్పటికీ విజయ్ దేవరకొండ Taxiwala విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు కూడా అలానే కోరుకున్నట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.